హాయ్, ఈ వీడియోలో హెల్దీ అయిన పాలకూర పప్పు రుచికరంగా ఎట్లా తయారు చేసుకోవాలి, తక్కువ టైంలో చాలా ఫాస్ట్గా ఎలా చేసుకోవాలి అనేది చూద్దాం. దానికంటే ముందు మీరు గనక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే నా ఛానల్ని subscribe చేసుకోండి. నా వీడియోస్ మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే కనుక like చేసి share చేయండి. ఫస్ట్ అయితే palakura ఒక్కసారి మనం చెక్ చేసుకోవాలి. ఒక్కొక్కసారి పురుగులు ఉంటాయి ఏ ఆకుకూరలో అయినా, కాబట్టి ఫస్ట్ మనము చెక్ చేసుకోవాలి పురుగులు ఉన్నాయా లేదా, నీట్గా ఉందా అని చెప్పి. నీట్గా ఉంటే చక్కగా లైన్గా పెట్టుకుని ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. చూసారు కదా, palakuraని నేను చక్కగా కట్ చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకున్నాను. పక్కనే ఇంకొక జలిగిన్నె తీసుకున్నాను. వాటర్లో చక్కగా కడిగేసేసి ఆ గిన్నెలో వేస్తాను, నీళ్లు ఓడిగిలిపోతాయి. palakuraలో ఇసుక ఏమైనా ఉంటే నీట్గా క్లీన్ అవుతుంది. ఇప్పుడైతే మనకి కావాల్సినంత క్వాంటిటీలో కందిపప్పు తీసుకుని దాన్ని నీట్గా కడగాలి. క్వాంటిటీలో అని ఎందుకంటున్నాను అంటే ఇద్దరు ఉండొచ్చు, నలుగురు ఉండొచ్చు, ఐదుగురు ఉండొచ్చు. ఇంట్లో ఉన్న సంఖ్యను బట్టి నేను సుమారుగానే వేస్తాను, గ్లాస్తో కొలవడం అలా చేయను, ఎందుకంటే నాకు సుమారుగా తెలుస్తుంది, అందుకని చెప్పి నేను సుమారుగా వేస్తాను. ఒకవేళ మీరు ఏమన్నా కొలత పెట్టుకోవాలి అనుకుంటే కనుక పెట్టుకోవచ్చు. చూసారు కదా, చక్కగా పప్పుని కడిగి దానిలో ఒక గ్లాస్ వాటర్ వేసాను. ఆకుకూర కడిగినా కానీ దానికి కొద్దిగా గొప్ప వాటర్ ఉంటాయి కదా, సో మనకి సరిపోద్ది. నేను వేసిన పప్పుకి గ్లాస్ వాటర్ అనేవి సరిపోతాయి. దానిలో ఇప్పుడు కొద్దిగా కారం, 2 పచ్చిమిరపకాయలు, కొద్దిగా పసుపు, కొంచెం చింతపండు వేసిన తర్వాత ఇప్పుడు palakura వేసుకోవాలి. palakura నేను ముందేయకుండా ఇప్పుడు ఎందుకు వేస్తున్నానంటే మనకి కుక్కర్ విజిల్ వచ్చినప్పుడు కారం బయటకు వచ్చేస్తుంది, అందుకని చెప్పి నేను ముందు అవన్నీ వేసిన తర్వాత ఇప్పుడు పైన palakura వేస్తున్నాను. ఈ విధంగా palakuranu వేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకుని విజిల్ పెట్టేసి మనం స్టవ్ మీద పెట్టుకోవడమే. ఒక 3-4 విజిల్స్ వచ్చినాక స్టవ్ ఆపేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం కుక్కర్ మూత ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, ఈ విధంగా మన పప్పు అయితే ఉడికిపోయింది. ఇప్పుడు కొద్దిగా ఉప్పేసి మెదపాలి మంచిగా పప్పు గుత్తి పెట్టి. ఈ విధంగా మెదుపుకున్న తర్వాత మూతేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే మనం తాలింపు వేసుకుందాము. గిన్నె పెట్టుకున్నాను, దాన్ని పట్టుకునే ఉండాలంటే కష్టం కదా, సపోర్ట్ ఇంకో గిన్నె పెట్టాను. ఆయిల్ వేసుకోవాలి. ఇందులో ఇప్పుడు మనమైతే తాలింపు దినుసులు వేసుకుందాము. పచ్చిశనగపప్పు, ఆవాలు, సాయిపప్పు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు వేసి వీటిని కలుపుతూ ఉండాలి, లేకుంటే మాడిపోతాయి. ఇప్పుడైతే కొంచెం ఇంగువ వేసుకుందాము. ఇంగువ ఆరోగ్యానికి చాలా మంచిది, కడుపు ఉబ్బరం రాకుండా కూడా హెల్ప్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఈ తాలింపుని పప్పులో వేసుకుని ఒకసారి కలుపుకుని సర్వ్ చేసుకోవడమే. చూశారు కదా పాలకూర పప్పు తయారీ విధానం చాలా అంటే చాలా తేలిగ్గా చేసేసుకోవచ్చు. మీకు గనక నా వీడియోస్ నచ్చితే like చేయండి, నా ఛానల్ని subscribe చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి share చేయండి. Thank you for watching. Bye.